మొన్న సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిందో చాలా బాధ అనిపించిందండి నాకైతే. ఎందుకనంటే ఈ డాగ్ చూసాక అదే గుర్తొచ్చింది నాకు ఫస్ట్. ఈ డాగ్కి భుజం మీద చాలా పెద్ద గాయం అయిందండి. అసలు చెప్పుకోలేకపోతుంది దాని దాని బాధ. దానికి ట్రీట్మెంట్ చేయించాలి. నిజంగా మనుషులు ఒకవేళ మనుషులే డాగ్స్ లాగా, డాగ్సే మనుషులాగా అయిపోతే అప్పుడు ఒక డాగ్ సుప్రీంకోర్టులో తీర్పిస్తే మన మీద ఎలాంటి తీర్పు ఇవ్వాలండి మనం చేసిన హింసకి? నిజంగా అయినా ఇవ్వండి, అవి అలాంటివి కాదు, మన మీద పగ తీర్చుకోవు, మంచివి. మనం తప్పు చేసినా, మనం బాధ పెట్టినా రివర్స్లో మనకు ప్రేమనే అందిస్తాయి. ఈ స్ట్రీట్ డాగ్స్ నుండి గ్రేట్నెస్ అది. నిజంగా దీన్ని చూసి చాలా బాధ అనిపించింది. ఎంత బాధ అనిపిస్తుందో నిజంగా, దుఃఖం వేస్తుంది నాకైతే. సరే, thank you అండి. అందరూ ఈ వీడియోని షేర్ చేయండి. కనీసం మనుషుల్లో మానవత్వం పెరగాలని చేస్తాను ఈ వీడియో, అంతే. Thank you.